ె సొసైటీ అధ్యక్ష పల్లెటి చంద్రశేఖర్ రెడ్డి అని నేను చన్నమరాజుపల్లె ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జి చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు నియమ నిబంధనలు మరియు సంఘం బయలాన్ అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధు ప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాన్ అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి గాని కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ফুলাৰ কলচোন এবাৰ কলচোন না না নিব సహాయక సహాయ సహకారంతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారం మీకు వచ్చిన తర్వాత వెంట వెంటనే ఈ సొసైటీలకు దేవాలయాలకు కమిటీలను వేసే ఇది ప్రారంభోత్సవం జరిగింది దాంట్లో భాగంగానే మన చిన్నరాజుపల్లి సొసైటీకి చంద్రశేఖర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆయన ప్రభుత్వం నియమించిన తర్వాత మనం ఇక్కడ రోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది మరియు చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో సొసైటీగా ప్రెసిడెంట్గా ఉండబడినప్పుడు కొంత లోన్లు ఎక్కువ స్థానంలో ప్రజలకు ఇచ్చే దాంట్లో కొంచెం కృతజ్ఞత కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా అందరూ ఇక్కడ వేదికమైన అంశాన్ని పెద్దలు అందరూ చెప్పినట్టు ఈ సొసైటీని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క పేదవాడికి కూడా లోన్ ఇచ్చే పరిస్థితిని కల్పించాలి కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత పండిత్ లాల్ గారు ఎవరో ఆలోచన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలని ఆలోచన ఆయన ఆలోచన మేరకు మన భారతదేశం మొత్తం మీద సహకార సంఘాలు ఏర్పాటు చేసినారు మన ఒక ఏడెనిమిది ఊర్లో కలిస్తే మన ఒక పంచాయతీ పంచాయితీ ప్రెసిడెంట్ గా ఉంటారు ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా సహకార సంస్థలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో వాళ్ళే వాళ్ళ సొసైటీ ప్రెసిడెంట్లు అధ్యక్షులు డైరెక్టర్ ఉండి వాళ్ళకి అవసరమైన భూములకు కావాల్సిన లోన్లు పంటలకు కావాల్సిన కూడా తీసుకొని అక్కడ అందరికీ బ్యాంకులు ఇక్కడ మనం ఎన్ని జాతీయ బ్యాంకులకు వచ్చి అందరూ తీసుకునే దానికి అవకాశం ఉండవు కాబట్టి సొసైటీ ఉంటే అక్కడనే భూమి ఉంటుంది అక్కడనే పూర్వకాలంలో కారణాలు అక్కడ వాళ్ళకి భూములు ఉండేట్టు ధృవీకరిస్తే లోన్లు ఇచ్చేవాళ్ళు కాబట్టి పూర్వకాలం బాగా లోన్లు తీసుకోవడము కట్టడం అనేది జరుగుతూ ఉండేది చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది ఈ సహకార సంఘాలు వచ్చే ద్వారా వచ్చే రైతులకు వచ్చే చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో సొసైటీని మంచి గుణస్థాయికి తీసుకొని పోయేదానికి అందరం సంపూర్ణంగా సహకరిస్తాం ఇప్పుడు ఇందరికే చెప్పినట్టు పెద్ద సొసైటీ అయినా కూడా ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు ఎక్కడైనా కూడా మీరు స్థలం తీసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టేదానికి ప్రపోజల్ తీర్మానం చేయండి డిసిబు గారు కానీ మేము అందరం కూడా దీనికి సహకరించి పర్మనెంట్ బిల్డింగ్ అంటే ఎవరైనా చైర్మన్ గానీ ఎవరైనా రైతులు పోతే కూర్చుండేదానికి ఉంటారు ఒక ఇరవై కూర్చుని వేసుకుని పెడితే వచ్చి కూర్చుంట రైతులు మాట్లాడిపోతాం గ్రామీణ ప్రాంతాలలో ఉన్నట్టు ఇదంతా కూడా జనపరాధిపల్లి సొసైటీ లో ఉంటేనే బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొసైటీ ద్వారా లోన్లు తీసుకుంటే వడ్డీ తక్కువ సకాలంలో పెట్టిన దానివల్ల అపరాధ పోటీలు కూడా ఉంటుంది అది ఆలోచించి రైతులందరూ కూడా తీసుకునే లోడ్లను సక్రమంగా కట్టే సొసైటీలు బాగా నడుస్తాయి ఒక ఇండస్ట్రీ పెట్టాలి రెండు ఎకరాలు పెట్టాలంటే రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తాం మనం పది ఎకరాలు పెట్టినా కూడా మూడు మూడు లక్షల చిల్లరకు బారు ఉంది కాబట్టి భవిష్యత్తులో రైతుల అవసరానికి పంటకు తగిన ఖర్చులు పూర్తిగా బ్యాంకుల నుంచి ఇచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేయాలనేది మనం అందరూ ఒక ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొని వచ్చి పెంచాలనే దాని మీద మేము కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సొసైటీని అభివృద్ధి అధికారులు చంద్రశేఖర్ రెడ్డి గారు వెంకట సుబ్బాయ్ గారు శ్రీమతి రాజేశ్వరి గారు వీళ్ళందరూ కృషి చేస్తారని ఈరోజు మీ అందరి సమక్షంలో రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాడు సొసైటీ ప్రెసిడెంట్ గా మీ అవసరాలు తెలియటట్టు కూడా ఆయన ఉపయోగించుకోండి సొసైటీ అధ్యక్షులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రశేఖరరెడ్డి అభ్యర్థితో అని ఒకసారి నాతో మాట్లాడి ఎవరినో పంపించమంటే పంపిస్తే ఆయన రెడ్డి గారు సొసైటీలో అనుభవం ఉంది ఆయన గతంలో కూడా ప్రశ్నంగా ఉన్నాడని చెప్పిన మీద రెడ్డి గారిని ఖరారు చేయడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనం ధన్యవాదాలు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సొసైటీ ప్రశ్నగా రెడ్డి గారిని నిర్మించినందుకు మనస్ఫూర్తిగా చనరాజపల్లె సొసైటీ చాలా మంచి పరిస్థితిలో ఉంది కడప జిల్లాలో ఉండే ఐదారు మంచి బెస్ట్ సొసైటీలో ఒకటి నేను ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను చెప్పగలుగుతాను ఈ సొంత బిల్డింగ్ లేదు ఈ సొసైటీకి గోడౌన్లు మటుకు రెండు ఉన్నాయి కానీ సొంత బిల్డింగ్ లేదు ఆ సొంత బిల్డింగ్ కోసం ఈ ఆరు సంవత్సరం లోపలనే నేను పూర్తి చేస్తానని చెప్తాను చెప్పగలుగుతాను లోన్ లోన్ ఫెసిలిటీస్ కూడా రైతులకు ఎక్కువ మొత్తం పెంచేదానికి ప్రయత్నం చేస్తాను మంద్యాల వరదరారెడ్డికి వారి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి నేను కృతజ్ఞత నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను